సావిత్రి మహాకావ్యంలో book ten, third canto, the debate of love and డెత్లో ఉన్నాము. సావిత్రి మృత్యువుల మధ్య వాద సంవాదం కొనసాగుతోంది. సావిత్రి ప్రేమను, సావిత్రి ఆదర్శాన్ని కొట్టిపారేస్తాడు మృత్యువు. నువ్వు సాధారణ మానవీయురాలివి, మనుషులు అపరిపూర్ణులు కాబట్టి నీ ఆదర్శం కూడా అపరిపూర్ణమైనది అంటూ అనేక రకాలైన ఉదాహరణలు ఇస్తూ సావిత్రి ఆదర్శాన్ని తీసిపారేస్తాడు. దానికి సమాధానంగా సావిత్రి అంటుంది, ఓ మృత్యు, నువ్వు ఏదైతే సత్యంగా మాట్లాడుతున్నావో అది వధించే సత్యం, నశింపజేసే సత్యం. నేను మాట్లాడే సత్యము సంరక్షించే సత్యం. Thou speakest truth, but truth that slays. I answer to thee with the truth that saves. సంరక్షించే సత్యంతో నేను నీకు సమాధానం చెప్తాను. మనిషి అపరిపూర్ణం అంటున్నావు. In a small fragile seed a great tree lurks. In a tiny gene a thinking being is shut. A little element in a little sperm, it grows and is a conqueror and a sage. ఒక చిన్న విత్తనంలో, మర్రి విత్తనంలో దాని నుంచి ఒక గొప్ప వృక్షం మర్రి చెట్టు వస్తుంది. అలాగే ఒక చిన్న స్పర్మ్, ఒక చిన్న జీన్ నుంచి ఒక విజేత, ఒక ఋషి, ఒక ద్రష్ట వస్తాడు. In God concealed the world began to be, tardily travels towards manifest God. Our imperfection towards perfection toils. The body is the chrysalis of a soul. అభివ్యక్తం కావలసిన ప్రపంచం భగవంతునిలో దాగి ఉంది. అది భగవంతుని అభివ్యక్తం చేయటానికి భారంగా ఆ వైపుగా ప్రయాణం చేస్తుంది. మనలోని అపరిపూర్ణత పరిపూర్ణత వైపుగా శ్రమిస్తుంది. మనలోని ఇంపర్ఫెక్షన్ టువర్డ్స్ పర్ఫెక్షన్, పర్ఫెక్షన్ వైపుగా, పరిపూర్ణత వైపుగా శ్రమిస్తుంది అంటూ సమాధానం చెప్తూ ఉంది సావిత్రి. ఇంకా మనం అందులోనే ఉన్నాము. Page number six twenty four, six two four. This world is God fulfilled in outwardness. His ways challenge our reason and our sense. By blind brute movements of an ignorant force, by means we slight as small, obscure or base. A greatness founded upon little things, he has built a world in the unknowing void. His forms he has masked from infinitesimal dust. His marvels are built from insignificant things. If mind is crippled, life untaught and crude, if brutal masks are there and evil acts, they are incidents of his vast and varied plot, his great and dangerous dramas needed steps. He makes with these and all his passion play, a play and yet no play but the deep scheme of a transcendent wisdom finding ways to meet her Lord in the shadow and the night. Above her is the vigil of the stars, watched by a solitary infinitude. She embodies in dumb matter the divine, in symbol minds and lives the absolute. ఈ ప్రపంచం భగవంతుని బాహ్యరూపం.
ఈ చెట్లలో, సాగరాల్లో, సెలయేళ్లలో, ఆకాశంలో, నక్షత్రాలలో, మనలో, అన్నింటిలో భగవంతుడు తనను తాను సఫలం చేసుకోవాలనుకున్నాడు. ఈ భౌతిక ప్రపంచమంతా సఫలమైన ఆయన వ్యక్తీకరణే. మనకు కనిపించే ప్రపంచమంతా కూడా ఆయన మేనిఫెస్టేషనే. ఆయన పద్ధతులు మన హేతువును, ఇంద్రియ జ్ఞానాన్ని సవాలు చేస్తాయి. భగవంతుని పద్ధతులు మన మేధకు కానీ హేతువుకు కానీ అందవు. దానికి మేధకు హేతువుకు అతీతమైనప్పుడే అవి అర్థమవుతాయి. ఒక అజ్ఞాన శక్తి అంధ క్రూర చలనాల ద్వారా మన చూపుకు చిన్నవి, అల్పమైనవి, అస్పష్టమైనవి, నీచమైనవి అని కనిపించే వాటి ద్వారా ఒక గొప్పతనము బయటపడుతుంది. వాటి కింద ఒక గొప్పతనం ప్రతిష్టాపితమై ఉంటుంది. అజ్ఞేయ శూన్యంలో ఆయన ఒక ప్రపంచాన్ని నిర్మించాడు. అతి సూక్ష్మ ధూళి కణాల ముద్దతో రూపాలను తయారు చేశాడు. విశిష్టత లేని వస్తువులతో అద్భుతాలు సృష్టించాడు. ఒకవేళ మనసు వికలమై జీవితం జ్ఞానం లేకుండా అనాగరికంగా ఉంటే, క్రూర ముసుగులు, చెడు చర్యలు ఉంటే అవన్నీ కూడా ఆయన విస్తార విభిన్న పథకం ప్రకారము జరుగుతున్నవే. అవంతా ఆయన ప్రమాదకర గొప్ప నాటకానికి అవసరమైన అడుగులు. ఇవన్నీ కూడా ఆయన నాటకంలోని అడుగులే, ఆయన వేసే అడుగులే. వీటన్నింటితో ఆయన ప్రేమావేశంతో నిండిన తన నాటకాన్ని జరిపిస్తాడు. భగవంతుడు వీటన్నింటితో తన నాటకాన్ని ముందుకు జరిపిస్తాడు. ఇది ఒక నాటకం అయినా నాటకం కాకపోయినా ఇది ఒక విశ్వాతీత ప్రజ్ఞ నీడలో నిశీధిలో తన ప్రభువును కలవటానికి మార్గాలను కనుక్కునే గాఢ పథకం. ఇదంతా కూడా ఎందుకు జరుగుతుంది అంటే ఆ ప్రభువును, ఆ భగవంతుని కనుక్కోవటానికి వేసిన ప్లాన్, పథకం. ఈ ప్రజ్ఞను పైనుంచి నక్షత్రాలు కాపలా కాస్తూ ఉంటాయి. దీన్ని, ఈ ప్రజ్ఞని, ఈ విజ్డమ్ని పైనుంచి నక్షత్రాలు చూస్తూ ఉంటాయి. ఒక ఒంటరి అనంతత్వం పర్యవేక్షిస్తూ ఉంటుంది. ఆమె అంటే ఈ ప్రజ్ఞానం, ఈ విజ్డమ్ అంధ పదార్థాన్ని భగవంతుని దేహంగా చేసింది. సమగ్రుని సంకేత మనసులలో, జీవితాలలో ఉంచింది. A miracle monger her mechanical craft, matter's machine worked out the laws of thought, life's engines served the labour of a soul. The mighty mother her creation wrought, a huge caprice self-bound by iron laws, and shut God into an enigmatic world. She lulled the omniscient into nascent sleep. Omnipotence on inertia's back she drove, trod perfectly with divine unconscious steps the enormous circle of her wonder works. Immortality assured itself by death. The eternal's face was seen through drifts of time. His knowledge he disguised as ignorance. His good he sowed in evil's monstrous bed, made error a door by which truth could enter in. His plant of bliss watered with sorrow's tears.
అద్భుతాలు చేసేవాడు ఆమె యంత్రానికి, ఈ ప్రజ్ఞాన యంత్రానికి రూపకర్త. అంటే ప్రజ్ఞానానికి, విజ్డమ్కి ఎప్పుడు అద్భుతాలు చేయడం ఇష్టం. ఏది చేసినా అద్భుతాలు చేయాలని అనుకుంటుంది. పదార్థపు యంత్రంతో అంటే దేహంతో ఆలోచన ధర్మాలను తయారు చేసింది. ప్రాణశక్తులను అంతరాత్మ కోసము శ్రమించేట్టుగా చేసింది. సోల్ వికసించుకోవటానికి, మన అంతరాత్మ వికసించుకోవటానికి మనం చేసే సాధనలకు ధ్యానం కానీ చదవటం కానీ ఏ సాధనకైనా కూడా ప్రాణశక్తి అవసరం. అంతరాత్మ కోసం ఆకాంక్షించాలన్నా కూడా ప్రాణశక్తి కావాలి. ఇదంతా కూడా ప్రజ్ఞ తన ప్రయోజనం కోసం చేస్తున్న పని. ఈవెన్ దివ్యమాత చేస్తున్న సృష్టిని కూడా ఈ ప్రజ్ఞ, ఈ విజ్డమ్ తన ఇనుప ధర్మాలతో బంధిస్తుంది. భగవంతుని ఒక నిగూఢ ప్రపంచంలో మూసివేసింది. సర్వజ్ఞతను అచేతన నిద్రలో జోకొట్టి నిద్రపుచ్చింది. సర్వసమర్థతను జడత్వం మీద స్వారీ చేయించింది. దివ్య అచేతన అడుగులతో పరిపూర్ణంగా తడబడకుండా నడుస్తూ తన అద్భుత కార్యాలతో ఒక బ్రహ్మాండమైన పరిభ్రమణాలను తయారు చేసింది. అమృతత్వము మరణంతో తనను తాను ధృవీకరించుకుంది. A whip to lashes towards immortality అన్నారు కదా. అమృతత్వం వైపు కొట్టి నడిపించే కొరడా దెబ్బ మృత్యువు. అంటే మరణిస్తేనే మనం అమృతత్వాన్ని పొందగలుగుతాం. అలా మరణంతో అమృతత్వము తనను తాను ధృవీకరించుకుంటుంది. శాశ్వతుడు కాలంలో తనను తాను ప్రకటించుకున్నాడు. Eternity looked out from her and time అని సెవెంత్ బుక్ the book of యోగాలో చూసాము. సావిత్రి ఆత్మ సాక్షాత్కారము, ఆ తర్వాత నిర్వాణము, విశ్వాత్మతో ఏకం కావటము, ఇదంతా జరిగిన తర్వాత చివరగా ఆమె నుంచి శాశ్వతత్వము పరిమిత కాలం వైపు చూసింది అంటారు శ్రీ అరవిందులు. అది ఇక్కడ శాశ్వతుడు కాలంలో తనను తాను ప్రకటించుకున్నాడు అని చెప్తున్నారు. శాశ్వతుడు కాలంలో తనను తాను ప్రకటించుకున్నాడు. ఆయన జ్ఞానము అజ్ఞానపు ముసుగులో ఉంది. అజ్ఞానం చూస్తున్నాం కానీ ఆ ముసుగులో ఆ వెనుక ఎవరున్నారంటే శాశ్వతుడు ఉన్నాడు, శాశ్వతుని జ్ఞానం ఉంది. ఆయన మంచికి చెడు యొక్క రాక్షస క్షేత్రంలో బీజం వేశాడు. మంచికి బీజం ఎక్కడేశాడు? చెడులో. చెడు క్షేత్రంలో అంటే చెడు చెడు అని చూస్తున్నాం మనమంతా, కానీ ఆ చెడులో ఏముంది? మంచి ఉంది. తప్పును ఏం చేశాడు? సత్యం ప్రవేశించే ఒక ద్వారంగా చేశాడు. ఆనందపు మొక్కకు దుఃఖపు కన్నీళ్లను పోసి పెంచాడు. ఎంత అద్భుతంగా ఉంది చూడండి ఇది. అజ్ఞానం అజ్ఞానం అంటాం, కానీ దాన్ని ముసుగు తీస్తే అక్కడ ఉండేది జ్ఞానమే. చెడు అవతలి వ్యక్తిలో చెడుని ఎక్కువగా చూస్తాం, దాంట్లో మంచి అనే బీజం నాటబడింది, ఆ బీజం మొలకెత్తుతుంది. తప్పు ద్వారా సత్యం ప్రవేశిస్తుంది. దుఃఖం అనే కన్నీళ్లతోనే ఆనందం అనే మొక్క పెరుగుతుంది. ఇదంతా మనకు ప్రాక్టికల్గా అనుభూతిలోకి రావాలంటే మనుషుల్లో బయటకు కనిపించే దాని వెనుక ఉన్న సత్యాన్ని చూడగల ఆంతరిక దృష్టిని మనలో పెంచుకోవాలి. A thousand aspects point back to the one. A dual nature coverted the unique. In this meeting of the eternals mingling masks, this tangled dance of passionate contraries, looking like lovers in a forbidden embrace, the quarrel of their lost identity, Through this wrestle and wrangle of the extremes of power, earth's million roads struggled towards deity. All stumbled on behind a stumbling guide. Yet every stumble is a needed pace, an unknown routes to an unknowable goal. All blundered and straggled towards the one divine, as if transmuted by a Titan spell. The eternal powers assumed a dubious face, idols of an oblique divinity. They wore the heads of animal or troll, assumed ears of the fawn, the sayer's hoof, or harbored the demonic in their gaze. వేల కొద్దీ భిన్న దృక్పథాలు ఉన్నా, ఇంతటి డైవర్సిటీ, ఇంతటి భిన్నత కనిపిస్తూ ఉన్నా, ఇదంతా కూడా ఈ పార్శ్వాలన్నీ కూడా ఒకే ఒక ఏకం వైపుకు, ఆ ఏకత వైపుకే తిరిగి వస్తున్నాయి. ఈ ద్వంద్వ ప్రకృతి ఆ ఏకైకుడిని ముసుగులాగా కప్పి ఉంచింది. అంటే ద్వంద్వాలన్నీ చూస్తున్నాం మనం, మంచి చెడు, బాధ సంతోషం, ప్రేమ ద్వేషం, ఇవన్నీ కూడా ఒక తెరలాగా ఉంది. దీన్ని వెనక చూస్తే, ఈ ముసుగు తీసి చూస్తే, ద్వంద్వాల ముసుగు తీసి చూస్తే మనకు కనిపించేది అక్కడ శాశ్వతుడే. అలాగే బాధ వెనుక బాధ ముసుగు తీస్తే, బాధ తెర ముసుగు తీస్తే సంతోషమే ఉండేది, ద్వేషం ముసుగు తీస్తే ప్రేమ ఉండేది. శాశ్వతుని పైన ఉన్న ఈ ద్వంద్వం యొక్క ముసుగులు ఎంతగా కలిసిపోయి ఉన్నాయి అంటే విడదీయలేనంతగా ఇలా పూర్తిగా కలిసిపోయి వైరుధ్యాలు చేసే నృత్యము ప్రేయసి ప్రియులను విడదీయలేనంత కౌగిలిలా కలిసిపోయి ఉంటుంది. అంతగా కలిసిపోయి ఉన్న ఈ ద్వంద్వాలన్నీ కూడా, ప్రేమ ద్వేషము, మంచి చెడు అన్ని. ఈ శక్తి అంతిమాలు చేసే మల్ల యుద్ధం ద్వారా భూమిపైనున్న మిలియన్ల దారులు దైవం వైపు సంఘర్షిస్తాయి. దీంతో వీటన్నింటి ద్వారా దైవం వైపుగా సంఘర్షించడం అనేది ఉంటుంది. అన్నీ తడబడతాయి, లేదా వీటి వెనుక తడబడే ఒక గైడ్ ఉండొచ్చు. అయినా ప్రతి తడబాటు తెలియని దారుల మీద, తెలియని గమ్యానికి చేసే ప్రయాణంలో అవసరమైన అడుగే. మన జీవితంలో ఎన్నో పొరపాట్లు చేస్తూ ఉంటాం, తొట్టుపడుతూ ఉంటాము. కానీ yet every stumble is a needed pace అంటున్నారు శ్రీ అరవిందులు. ఒకే ఒక దైవం వైపు సమస్తము తడబడుతూ దారి తప్పి నడుస్తూ ఉన్నాయి. మనం ఎంత తడబాట్లు తడబడినా, ఎన్ని పొరపాట్లు చేసినా కూడా ఈ పొరపాట్లన్నీ, ఈ తడబాట్లు ఇవన్నీ కూడా అవసరమైనవే. ఇవన్నీ కూడా ఎక్కడికి మనల్ని తీసుకెళ్తాయి, ఎక్కడికి లీడ్ చేస్తాయి అంటే భగవంతుడి వైపు లీడ్ చేస్తాయి. ఒక మాంత్రిక ప్రభావం చేత రూపాంతరం చెందినట్టుగా శాశ్వత శక్తులు ఒక సందేహాస్పద వదనాన్ని ధరించాయి. వక్రంగా ఉన్న దేవతా విగ్రహాలుగా మారాయి. ఈ విగ్రహాలు జంతు తలలను లేదా మరుగుజ్జు రూపాలను, జింక చెవులను, గుర్రపు డెక్కలను ధరించాయి. లేదా వాటి చూపులో పైశాచికం నెలకొన్నది. అవేంటి అన్నది చూద్దాం. A crooked maze they made of thinking mind. They suffered a metamorphosis of the heart, admitting bacchanal revelers from the night into its sanctuary of delights, as in a Dionysian masquerade. On the highways in the gardens of the world, they wallowed, oblivious of their divine parts.
As drunkards of a dire Circean wine, or a child who sprawls and sports in nature's mire, even wisdom hewer of the roads of God is a partner in the deep disastrous game. Lost is the pilgrim's wallet and the scrip. She fails to read the map and watch the star. A poor self-righteous virtue is her stock, and reason's pragmatic grove or abstract sight, or the technique of a brief hour's success. She teaches an usher in utility's school. జంతు తలలను మరుగుజ్జు రూపాలను ధరించిన ఈ దేవతాశక్తులు ఆలోచించే మనసుతో కుటిలతతో ఉన్న ఒక అడవిగా తయారు చేశాయి. చీకటి హృదయాన్ని పూర్తిగా మలినం చేశాయి. తాగి తూలుతూ పోయే వాళ్లను మధుపానంతో మదమెక్కిన వారి నాట్య బృందంలోకి అనుమతించినట్టుగా చీకటి లోకాల శక్తులను హృదయంలోకి అనుమతించాయి. ఎలాగైతే తాగి తూలుతూ పోయే వాళ్ళని నాట్యం చేసేవాళ్ళ, మదమెక్కి నాట్యం చేసేవాళ్ళ దీంట్లో గుంపులోకి అనుమతించినట్టుగా ఇవన్నీ కూడా ఈ శక్తులు హృదయంలోకి ప్రవేశించాయి, హృదయంలోకి అనుమతించాయి శక్తులను. తమలో ఉన్న దివ్యత్వాన్ని మర్చిపోయి ఈ శక్తులు రహదారుల్లో, ప్రపంచ ఉద్యానవనంలో దొర్లుతూ మాంత్రిక మధువు తాగి మత్తెక్కినట్టుగా లేదా ప్రకృతి బురదలో ఒక చిన్న పిల్లవాడు పాకుతూ ఆడుకుంటున్నట్టుగా ప్రవర్తిస్తాయి. భగవంతుని వైపుకు సాగేందుకు దారి చూపే జ్ఞానం కూడా, భగవంతుని వైపుకు తీసుకెళ్లే జ్ఞానం కూడా, దారి చూపే జ్ఞానం కూడా నాశనం చేసే ఈ ఆటలో భాగస్వామ్యం పంచుకుంటుంది. ఆమె ఈ విజ్డమ్, ఈ జ్ఞానం, ప్రజ్ఞానం తన వాలెట్ను, రసీదును పోగొట్టుకొని తాను వెళ్లాల్సిన మ్యాప్ను, తనకు దారి చూపించే నక్షత్రాన్ని అనుసరించటంలో తన మ్యాప్ను అంటే భగవంతుని వైపుకు తీసుకెళ్లే మ్యాప్ను కానీ ఆ నక్షత్రాన్ని, ఆ లైట్ను కానీ అనుసరించటంలో విఫలమవుతుంది. ఈ ప్రజ్ఞానం వెళ్లాల్సిన భగవంతుని వైపు, పరమసత్యం వైపు, కానీ దారి తప్పుతుంది. మంచి చెడులను, పాపపుణ్యాలను స్వంతంగా నిర్ణయించుకొని అనుసరిస్తుంది. కారణాన్ని, ఆచరణను తడుములాడే హేతువు, హేతువు ఏం చేస్తుంది? రీజనింగ్ ఎప్పుడు కారణం కావాలనుకుంటుంది. అలాంటి హేతువు సంక్షిప్త దృష్టితో లేదా కొంచెం కాలం మాత్రమే ఉండే విజయంతో యుటిలిటీ స్కూల్లో బోధన చేస్తుంది. అంటే దాన్ని ఎలా ఆచరణాత్మకంగా ఉపయోగించుకోవాలా అన్నది బోధిస్తుంది. On the ocean surface of vast consciousness, small thoughts in shoals are fished up into a net, but the great truths escape her narrow cast. Guarded from vision by creation's depths, obscured they swim in blind enormous gulfs, safe from the little sounding leads of mind, too far for the puny diver's shallow plunge. Our mortal vision peers with ignorant eyes. It has no gauge on the deep heart of things. Our knowledge walks leaning on error's star.
A worshipper of false dogmas and false gods, or fanatic or a fierce intolerant creed, or a seeker doubting every truth he finds, a skeptic facing light with adamant no, or chilling the heart with dry ironic smile, a cynic stamping out the God in man, a darkness wallows in the paths of time, or lifts its giant head to blot the stars. ఈ వివేకం వల్ల విశాల చైతన్య సాగర ఉపరితలంపై ఆలోచనలు గుంపులు గుంపులుగా ఉన్న చేపల్లాగా వలలో పడతాయి, ఆలోచనలు వచ్చి పడతాయి. కానీ గొప్ప సత్యాలు కొద్దిలో దాని నుంచి తప్పిపోతాయి, పడిపోతాయి, పడిపోయి తప్పిపోయిన చేపల్లాగా సృ దృష్టికి అందకుండా ఈ సత్యాలన్నీ కూడా సృష్టి లోతుల్లో సురక్షితంగా ఉంటాయి. మన దృష్టికి అందకుండా ఉంటాయి, అంటే పైన పైన చూసే దృష్టికి అందకుండా ఉంటాయి. ఈ సత్యాలు కనిపించకుండా చైతన్య మహాసాగర మహీయ లోతుల్లో ఉండిపోతాయి. మనసు చేసే చిన్న చిన్న శబ్దాల నుంచి సురక్షితంగా ఉంటాయి. పరిణతి లేని చిన్న ఈతగాడు, అంటే ఈతరాని ఈతగాడు పైపైన వేసే మునకకు అందకుండా ఇవి దూరంగా ఉంటాయి. పైపైన ఉండవు, కింద లోపల సాగర లోతుల్లో ఉంటాయి. పైపైన చేసే సాధనలకు అందవు, అంటే పైపైన చేసే సాధనలకి ఇవి అందవు. అంతరంలో లోతుగా చూసుకుంటేనే వీటిని పట్టుకోగలుగుతామంటున్నారు. అలా మన మర్త్య దృష్టి అజ్ఞాన నేత్రాల నుంచి చూస్తుంది. విషయాలను హృదయ లోతుల నుంచి చూసే దృష్టి ఉండదు. మన జ్ఞానము తప్పు అనే ఊతకర్ర సాయంతో ముందుకు సాగుతుంది. అసత్య మూఢ నమ్మకాలను, అసత్య దేవుళ్లను అప్పుడు మనం ఆరాధించడం జరుగుతుంది. లేదా ఇతర మతాలను, ఇతర విశ్వాసాలను నమ్మని, ఇతర విశ్వాసాలను నమ్మని, ఇతర మతాలను నమ్మని ఒక ఫెనటిక్గా, ఒక మతోన్మాదిగా, లేదా మనం కనిపెట్టిన ప్రతి సత్యాన్ని సందేహి తాను కనిపెట్టిన ప్రతి సత్యాన్ని సందేహించే అన్వేషకుడుగా, కాంతిని ఉగ్రంగా నో కాదు అంటూ ఎదుర్కొనే ఒక సంశయవాది. ఏదన్నా కాంతి మెరుపు కనిపించినా కూడా గ్లింప్స్, నో ఇది కరెక్ట్ కాదు, ఇదేదో నా భ్రమ అని ఎదుర్కొనే ఒక సంశయవాదిగా, సారం లేని వ్యంగ్య నవ్వుతో హృదయాన్ని చిల్ చేసుకునేవాడిగా, చల్లబరుచుకునేవాడుగా, మనిషిలోని దైవాన్ని బయటకు నెట్టివేసే ద్వేషభావం కలవాడుగా ఇదంతా జ్ఞానం ఉండిపోతుంది. ఈ ప్రజ్ఞానం కాలపు మార్గాల్లో కాలం జరుగుతుంటే ఆ దారుల్లో ఒక అంధకారం పారాడుతూ ఉంటుంది. లేదా నక్షత్రాలు కనపడకుండా చేసేట్టుగా వాటికి అడ్డంగా ఈ అంధకారం తన పెద్ద తలను పైకెత్తుతుంది. విషయాలను వివరించే మనసుకు మబ్బు కప్పి జ్ఞానసూర్యుని నుంచి అందాల్సిన దివ్యవాక్కును అందకుండా అడ్డుపడుతుంది. ఇదంతా జరుగుతుంది కాబట్టి మనుషులు ఇప్పుడు ఇలా ఉన్నారు అని చెప్పి సావిత్రి చెప్తుంది. విజ్డమ్ చేసింది కాబట్టి ఇదంతా. It makes a cloud of the interpreting mind and intercepts the oracles of the sun. Yet light is there. It stands at nature's doors. It holds a torch to lead the traveler in.
It waits to be kindled in our secret cells. It is a star lighting an ignorant sea, a lamp upon our poop piercing the night. As knowledge grows, light flames up from within. It is a shining warrior in the mind, an eagle of dreams in the divining heart, an armor in the fight, a bow of God. Then larger dawns arrive and wisdom's pomps cross through the being's deep half-lighted fields. Philosophy climbs up, thought's cloud bank peaks, and science tears out nature's occult powers. Enormous jinns who serve dwarfs' small needs expose the sealed minutiae of her art and conquers her by her own captive force. On heights unreached by mind's most daring soar, upon a dangerous edge of a failing time, the soul draws back into its deathless self. Man's knowledge becomes God's supernal ray. విషయాలను వివరించే మనసును మబ్బు కప్పి జ్ఞానసూర్యుని నుంచి అందాల్సిన దివ్యవాక్కును అందకుండా అడ్డుపడుతుంది. అయినా ఇంతగా అంధకారము అజ్ఞానము ఉన్నా ఇదంతా చెప్తూ ఉంది. ఈ విజ్డమ్ ద్వారా ఇదంతా జరుగుతూ ఉంది, మనుషుల్లో అజ్ఞానం అందుకే ఉంది అని చెప్తూనే సావిత్రి ఇంకా అంటుంది, ఇంత అంధకారం ఇంత అజ్ఞానం ఉన్నా కూడా అక్కడ దివ్యకాంతి ఉంది. అది ప్రకృతి తలుపుల దగ్గర నుంచొని ఉంది. ఎక్కడ ఉంది ఆ దివ్యకాంతి? డివైన్ లైట్ అనేది ప్రకృతి తలుపుల దగ్గర నుంచొని ఉంది. మన రహస్య కణాలను వెలిగించాలని వేచి చూస్తూ ఉంటుంది అది. అది ఒక అజ్ఞాన సముద్రాన్ని వెలిగించే నక్షత్రం. నిశీధిని చీల్చుకుంటూ చొచ్చుకొని పోయే దీపం అది. జ్ఞానం పెరిగే కొద్దీ అంతరం నుంచి కాంతి జ్వలిస్తూ పైకి వస్తుంది. మనసులో దగదగా ప్రకాశించే యోధుడు అది. హృదయాన్ని దివ్యం చేసే సుస్వప్నాలను తీసుకువచ్చే డేగ ఆ దివ్యకాంతి. యుద్ధంలో రక్షణనిచ్చే కవచం ఆ దివ్యకాంతి. భగవంతుని ధనుసు. అప్పుడు మరింత విశాలమైన ఉషస్సులు ఉషస్సులు మనల్ని చేరతాయి. అస్తిత్వపు అస్పష్ట అర్ధకాంతి క్షేత్రాల గుండా దివ్యజ్ఞానపు అట్టహాసాలు పయనిస్తూ చేరతాయి. అప్పుడు ఎప్పుడు ప్రకృతి తలుపుల దగ్గర ఉన్న దివ్యకాంతిని ఎప్పుడైతే మనం దర్శించగలుగుతామో అప్పుడు ఇవన్నీ కూడా మనల్ని చేరతాయి. దివ్య భావన మేఘాల శిఖరాలను వేదాంతం ఆరోహిస్తుంది. విజ్ఞానం అంటే సైన్స్ ప్రకృతి గుప్త శక్తులను ఛేదిస్తుంది. అజ్ఞాన మనిషిలోని మరుగుజ్జు అవసరాలను తీర్చే అతిమానుష శక్తులను చేరుస్తుంది. ఇంతవరకు బహిర్గతం కాని కార్యసరళిలోని సూక్ష్మాలను బహిర్గతం చేస్తుంది. ప్రకృతిలో బందీగా ఉన్న ప్రకృతి శక్తితో ఆమెను జయిస్తుంది. మనసు యొక్క అత్యంత ధైర్యం చేసే చేరలేని ఎత్తులపై కాలము విఫలమయ్యే ఒక ప్రమాదకర అంచుపైన అంతరాత్మ మరణం లేని ఆత్మలోకి విరమించుకుంటుంది.
ఇప్పుడు మనసు ధైర్యం చేసి చేరలేని ఎత్తుల పైన, కాలం విఫలమయ్యే అంటే కాలం అంటూ లేని ఆ ప్రమాదకర అంచు పైన అక్కడ అక్కడికి చేరినప్పుడు, ఆ శక్తికి, ప్రకృతి శక్తికి అతీతంగా పోయినప్పుడు అంతరాత్మ మరణం లేని ఆత్మలోకి విరమించుకుంటుంది. అప్పుడు ఆ వ్యక్తి జ్ఞానము భగవంతుని దివ్య జ్ఞాన కిరణంగా తయారవుతుంది. అలా చేరిన వ్యక్తి జ్ఞానము భగవంతుని దివ్య జ్ఞాన కిరణంగా తయారవుతుంది అంటుంది సావిత్రి. ఇంకా ముందు ముందు మృత్యువుతో ఏం చెప్తుంది అన్నది నెక్స్ట్ సెషన్లో చూద్దాం. ధన్యవాదాలు.